Sunita Kejriwal Arvind Kejriwal భార్యామణి. ఢిల్లీ liquor స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉండటంతో ఈమె ఆ పీఠాన్ని అధిరోహిస్తారు అని చెప్పేసి చర్చలు కూడా నడుస్తున్న వేళ తాజాగా కొన్ని కొన్ని విషయాల పట్ల కంఠస్థ పెట్టి మరి ముందు స్క్రిప్ట్ పెట్టుకుని మరీ రియాక్ట్ అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తాజాగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. చాలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. దర్యాప్తు సంస్థలనే సవాలు చేసేలాగా కనిపించింది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత కేజ్రీవాల్ మరోసారి అరెస్టుపై స్పందించారు. ఈ లిక్కర్ స్కామ్ గురించి త్వరలోనే ఆయన కొన్ని సంచలన నిజాలు బయట పెడతారని వెల్లడించారు. కొన్ని కీలక ఆధారాలను వెల్లడిస్తారని స్పష్టం చేశారు. ఒకసారి ఆమె మాటల్లోనే ఏమన్నారో చూసుకుంటే, గత రెండేళ్లుగా దర్యాప్తు సంస్థలు 250 సార్లు సోదాలు చేశారని అరవింద్ కేజ్రీవాల్ నాతో చెప్పారు. లిక్కర్ పాలసీ కేసుతో ఇలా సోదాలు చేశారని వెల్లడించారు. ఈ స్కామ్లోని డబ్బు ఎక్కడ దాచిపెట్టారో వెతుకుతూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఒక్క రూపాయి కూడా కనిపెట్టలేకపోయారు. ముందు మనీష్ సిసోడియా ఇంట్లో సోదాలు చేశారు. ఆ తర్వాత రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్, సత్యేంద్ర జైన్ వీరి ఇంట్లోనూ కూడా సోదాలు చేపట్టారు. కానీ వాళ్లకు ఏ ఆధారాలు దొరకలేదు అని చెప్పేసి ఆమె తాజాగా ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. అంతేకాదు, తమ ఇంట్లోనూ సోదాలు చేసిన తర్వాత కేవలం 73,000 రూపాయలను మాత్రమే కనిపెట్టారని, మరి మిగతా డబ్బంతా ఎక్కడికి వెళ్ళినట్లుగా అని ప్రశ్నించారు సునీత కేజ్రీవాల్. అరవింద్ కేజ్రీవాల్ ఈ వివరాల్ని కోర్టులో వెల్లడిస్తారని చెప్పారు. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందో అరవింద్ కేజ్రీవాల్ చెప్తారని చెప్పేసి ఆమె మాట్లాడడం సంచలనంగా మారింది. త్వరలో నిజానిజాలేమిటో ప్రజలు తెలుసుకుంటారు. తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని కేజ్రీవాల్ తనతో చెప్పారు. ఆయన నిజాయితీ ఉన్న దేశభక్తుడు, చాలా ధైర్యవంతుడు. ఆయన జైల్లో ఉన్న ప్రజల గురించే ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ వీడియో బయట స్టార్టింగ్లో ఆయన డయాబెటిక్ పేషెంట్, చాలా బలహీనంగా ఉండే సిచ్యువేషన్ అయినా కూడా ఎంతో దృఢంగా ఆత్మస్థైర్యంతో ఉండి ఈ విషయాలన్నీ చెప్పారని ఆమె చెప్పుకొచ్చారు. ఇప్పటికే తన అరెస్ట్ను సవాలు చేస్తూ అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసి ఉన్నారు. దీనిపైన విచారణ కొనసాగుతూ ఉంది. మనకి సాయంత్రం కల్లా దీనిపైన ఒక అప్డేట్ వచ్చే అవకాశం ఉంది.
कल शाम मैं जेल में अरविंद जी से मिलने गई। उन्हें डायबिटीज है, शुगर लेवल ठीक नहीं चल रहे, लेकिन निश्चय दृढ़ है। 2 दिन पहले उन्होंने दिल्ली की जल मंत्री आतिशी जी को संदेश भेजा था कि लोगों के पानी और सीवर की समस्याओं का समाधान किया जाए। बताइए क्या गलत किया? लोगों की समस्याओं का समाधान तो होना ही चाहिए। इस बात पर भी केंद्र सरकार ने आपके सीएम पर केस कर दिया। क्या ये लोग दिल्ली को तबाह करना चाहते हैं? क्या ये लोग चाहते हैं कि लोग अपनी समस्याओं से जूझते रहें? इस बात से अरविंद जी को बेहद पीड़ा हुई है।
Arvind ji ने मुझे एक बात और कही, इस सो कॉल्ड शराब घोटाले की जांच में ईडी ने पिछले 2 साल में 250 से ज्यादा रेड मार लिए। वो इस सो कॉल्ड शराब घोटाले का पैसा ढूंढ रहे हैं। अभी तक किसी भी रेड में एक पैसा नहीं मिला। मनीष जी के यहां रेड मारी, संजय सिंह जी के यहां रेड मारी, सत्येंद्र जैन जी के यहां रेड मारी, एक भी पैसा नहीं मिला। हमारे यहां रेड मारी, मात्र 73,000 रुपए मिले। तो वो इस सो कॉल्ड शराब घोटाले का पैसा है कहां? अरविंद जी ने कहा है कि इसका खुलासा वे 28 मार्च को कोर्ट के सामने करेंगे। सारे देश को सच सच बताएंगे कि इस सो कॉल्ड शराब घोटाले का पैसा है कहां, उसका सबूत भी देंगे। अरविंद जी बहुत सच्चे, देशभक्त, निडर और साहसी व्यक्ति हैं। उनकी लंबी आयु, सेहत और सफलता की कामना करना। उन्होंने कहा है, मेरा शरीर जेल में है, लेकिन आत्मा आप सबके बीच है। आंखें बंद करो, मुझे अपने आसपास महसूस करोगे।